మేడ్చల్ మల్కాజిగిరి జవహర్ నగర్ మున్సిపల్ బాలాజీ నగర్ శ్రీరామ్ నగర్ లో కన్నె స్వామి హరిబాబు గౌడ్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడి పూజ చేయడం జరిగినది. అయ్యప్ప స్వాములు అందరూ భక్తి శ్రద్ధలతో భజనలతో అయ్యప్ప భక్తి మండలి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి పూజ చేయడం జరిగినది. తదన అనంతరం అయ్యప్ప స్వాములు అందరూ భిక్ష భుజించి వడ్లకొండ హరిబాబు గారిని దీవించడం జరిగినది. ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నవారు తన తల్లిదండ్రులు వడ్లకొండ రాజేశ్వరి వెంకటేశ్వర్లు గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
భగవతి పాదం అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప వీరమణి కంఠనే వీరమణి కంఠనే వెళ్ళాలి వీరనే వెళ్ళాలి వీరనే అయ్యప్ప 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 స్వామియే అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం.
ఓం శ్రీ స్వామియే
అయ్యప్ప.
దేవానాం కురు ఘంటారం తే దాపానాశనం ఘంటానాదం కృత్వా శ్రీ పూర్ణాపృతరామ సమేత హరిరత్నై.
స్వామినే నమో నమః. ఘంటానాదం సమర్పయామి. అక్షతలు తీసుకో ఓం అస్యామ కోమల విశాలతనం విచిత్ర వాసోపసానం అరుణోత్పల వామహస్తం ఉత్తంగరతముకుటం కుటిలాగ్రకేశం శాస్తారమిష్టవరదం శరణం ప్రపద్యే శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం అస
స్వామికి వేయలేదండి.
స్వామి ఇగో.